Tollywood young hero Raj Tarun మరోసారి వార్తల్లో నిలిచారు. ఆయనపై ఓ యువతి చేసిన కామెంట్స్ ఇప్పుడు తెలుగు సినీ ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. దీనిపై పూర్తి వివరాల్లోకి వెళ్తే, తెలుగు సినీ ఇండస్ట్రీలో చాలా మంది యంగ్ హీరోలు వరుసగా సినిమాలు చేస్తూ ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. కానీ అందులో కొందరు మాత్రమే హిట్లు అందుకోలేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారిలో రాజ్ తరుణ్ ఒకరు. చాలా రోజుల క్రితమే ఇండస్ట్రీలోకి ఎంట్రీ అయిన ఈ కుర్రాడు ఆ తర్వాత ఎన్నో కాంట్రవర్సీల్లో చిక్కుకొని ఇబ్బందులు పడ్డాడు. ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇండస్ట్రీకి వచ్చాడు రాజ్ తరుణ్. ఉయ్యాల జంపాల సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చి తొలి సినిమాతోనే హిట్ కొట్టాడు. ఆ తర్వాత కుమారి 21F cinema చూపిస్తా మావా సినిమాలతో హ్యాట్రిక్ కొట్టాడు. ఇండస్ట్రీ మొత్తం కూడా తన వైపు తిప్పుకునేలా చేశాడు. ఇప్పుడిప్పుడే కెరియర్ గాడిన పడుతుందనుకున్న సమయంలో రాజ్ తరుణ్ మరో కేసులో చిక్కుకున్నాడు. అసలేమైంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ లో తనదైన చిత్రాలతో సందడి చేస్తున్న యంగ్ హీరో రాజ్ తరుణ్ కు బిగ్ షాక్ తగిలింది. ఇప్పటికే కెరియర్ పరంగా ఒడిదొడుకులు ఎదుర్కొంటున్న అతడిపై లావణ్య అనే ఓ యువతి హైదరాబాద్ నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు సదరు యువతి రాజ్ తరుణ్ తనను మోసం చేశాడని పేర్కొంది. టాలీవుడ్ హీరో రాజ్ తరుణ్ పై పోలీస్ కేసు నమోదైంది. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని ప్రియురాలు లావణ్య నార్సింగ్ పోలీస్ స్టేషన్లో శుక్రవారం ఫిర్యాదు చేశారు. రాజ్ తరుణ్ తనను వదిలేయడానికి హీరోయిన్ మాల్వీ మల్హోత్రా కారణమంటూ ఆమెతో పాటు ఆమె సోదరుడిపైన ఫిర్యాదు చేశారు. రాజ్ తరుణ్ తాను 11 ఏళ్లుగా రిలేషన్లో ఉన్నామని, గుడిలో పెళ్లి కూడా చేసుకున్నామని తెలిపారు. హీరోయిన్ మాల్వీ మల్హోత్రా మాయలో పడి తనను వదిలేశాడని ఆరోపించారు. 3 నెలల క్రితమే ఇంటి నుంచి వెళ్లిపోయి దూరంగా ఉంటున్నాడని ఆమె పేర్కొంది. ఫోన్ లిఫ్ట్ చేయకుండా నెంబర్ బ్లాక్ లిస్టులో పెట్టాడని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనికంతటికీ మాల్వీ మల్హోత్రా కారణమని పేర్కొన్నారామె. తనని ప్రేమించి శారీరకంగా వాడుకొని వదిలేశాడంటూ లావణ్య అనే యువతి రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేశారు. పైగా రాజ్ తరుణ్ను వదిలేయకపోతే చంపేస్తామంటూ బెదిరింపులు వస్తున్నాయని కూడా తన ఫిర్యాదులో పేర్కొంది లావణ్య. రాజ్ తరుణ్పై తన ప్రేయసి అని చెబుతున్న లావణ్య సంచలన ఆరోపణలు చేశారు. రాజ్ తరుణ్ నన్ను నమ్మించి ప్రేమించి వాడుకుని వదిలేసి వెళ్లిపోయాడు. ఇందుకు హీరోయిన్ మాల్వీ మల్హోత్రే కారణం. అందుకే ఆమెతో పాటు ఆమె సోదరుడిపై కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను. రాజ్ తరుణ్ను వదిలేకపోతే చంపేసి శవం కూడా మాయం చేస్తామని నన్ను బెదిరిస్తున్నారు. 11 ఏళ్లుగా రాజు తరుణ్తో నేను రిలేషన్షిప్ లో ఉన్నాను. గుడిలో పెళ్లి కూడా చేసుకున్నాం. కానీ తన సినిమాలో నటిస్తున్న మాల్వి అనే హీరోయిన్ తో ఎఫైర్ పెట్టుకుని నన్ను దూరం చేశాడు. 3 నెలల క్రితం రాజ్ ఇంటి నుంచి వెళ్లిపోయి నాకు దూరంగా ఉంటున్నాడు అంటూ లావణ్య చెప్పుకొచ్చారు. ఇక రాజ్కి దూరం చేయాలనే తనను డ్రగ్స్ కేసులో ఇరికించారంటూ లావణ్య ఆరోపణ చేశారు. రాజు తరుణే నాకు ప్రపంచమంటూ, రాజ్ తరుణ్ నాకు కావాలంటూ, నాకు న్యాయం జరగాలని ఆమె పేర్కొన్నారు. రాజ్ తరుణ్ నుంచి నన్ను దూరం చేద్దామని డ్రగ్స్ కేసులో కావాలనే ఇరికించారు. దీనివల్ల అరెస్ట్ అయి 45 రోజులు జైల్లో కూడా ఉన్నాను. ఆ సమయంలో రాజ్ తరుణ్ నాకు ఎలాంటి సాయం చేయలేదు. మాల్వీ పరిచయం తర్వాత రాజులో మార్పు వచ్చింది. ముందులా నాతో మాట్లాడట్లేదు. కావాలంటే ఈ మధ్య కాలంలో రాజును సరిగ్గా గమనించండి. ముందు ఉన్నంత కలలేదు.
ఎప్పుడూ భయంగా టెన్షన్ గా కనిపిస్తున్నాడు. 11 ఏళ్ల నుంచి మా రిలేషన్ ఎంతో బాగుంది. తాను పెద్ద హీరో అవ్వాలని, అయిన తర్వాత అందరికీ చెప్పి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. కానీ తాను ఇలా మోసం చేస్తాడని అనుకోలేదు. ఇప్పుడు నాకు ప్రాణభయం ఉంది. మాల్వి నన్ను ఏం చేస్తుందనే భయంతోనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. తనకి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉందని, నన్ను ఏమైనా చేయగలనని చాలాసార్లు కాల్ చేసి బెదిరించిందని, ఈ విషయంలో పోలీసులు నాకు భద్రత కల్పించాలని కోరాను అంటూ లావణ్య చెప్పుకొచ్చారు.
ఇదే విషయం. ఇలాంటి మరిన్ని latest updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.